చంచలమ్మ, విజయమ్మ వాళ్ళిద్దరూ కూడా గుడికి వస్తారు. గుడికి వచ్చి ఒకరికొకరు ఎదురు పడతారు. ఎదురు పడితే అక్కడ ఉన్న చంచలమ్మ విజయమ్మతో ఎలా అంటూ ఉంటుంది, ఏంటి విజయమ్మ, నువ్వు నా కోడలి మీద పెత్తనం చలాయించాలని అనుకుంటున్నావు కదా, నాకు తెలుసు. ఇప్పుడు నువ్వు పెత్తనం చలాయించాలనుకుంటే తర్వాత బాధపడేది నువ్వే. ఎందుకంటే ఇప్పుడు నీ కొడుకు కాని కొడుకు కొడుకని తెలిసింది. రేపొద్దున ఆ కొడుకు నీ కొడుకు కాదని తేలితే అప్పుడు నీ పరిస్థితి ఏంటి, ఒక్కసారి ఆలోచించు అని చెప్పి అంటుంది. అది వినగానే విజయమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నువ్వు నా మీద ఉన్న కోపాన్ని పంతాన్ని నా కోడలు సింధూర మీద చూపించాలనుకుంటే అది నీ మూర్ఖత్వం, దాన్ని నేనేమీ చేయలేను. అర్థమవుతుంది కదా, ఇప్పుడు కొడుకు అన్న కొడుకు రేపొద్దున నీ కొడుకు కాదని తేలితే అప్పుడు నువ్వేం చేస్తావు, ఏమీ చేయలేవు కదా అని చెప్పి అంటుంది. అది విని విజయమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న చంచలమ్మ అలా ఆ మాట చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంతలో హాస్పిటల్లో ఉన్న సత్యవతిని చూడడానికి చంటి అలాగే సింధూర వాళ్ళిద్దరూ వస్తారు. రాగానే చంటిని చూసి సత్యవతమ్మ లేచి కూర్చొని, నాన్న ఎలా ఉన్నా, బాగున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చంటి అయితే నేను బాగానే ఉన్నానమ్మా, నీకు బాగానే ఉందా, తగ్గిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సత్యవతమ్మ అయితే నేను బాగానే ఉన్నాను నాన్న, నీకు అక్కడంతా బాగానే ఉంది కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంతలో సింధూర అయితే ఎలా ఉన్నారు, బాగున్నారా అని చెప్పి సత్యవతమ్మను కూడా అడుగుతుంది. దాంతో సత్యవతమ్మ అయితే బాగానే ఉన్నాను అంటుంది. ఇక సింధూర అయితే సత్యవతమ్మని ఇలా అంటూ ఉంటుంది, మీరు నిజం చెప్తారా అత్తయ్య, చంటి నిజంగానే విజయమ్మ కొడుకా, మీరు చెప్పింది అబద్ధం కదా అని చెప్పి అంటుంది. అది వినగానే సత్యవతమ్మ షాక్ అవుతుంది. If you like this video please subscribe.